ఈ ఊరి పేరు పేరు మాదాపురం.
మాదాపురం.
క్రీస్తునందు ప్రియులారా, దేవరకొండ మండలము మాదాపురం గ్రామ ప్రజలకు ఉదయకాలము శుభవార్త. శుభవార్త అనగా మంచి మాట. మరి ఈ ఉదయకాలమే మీ గ్రామానికి చేరుకొని యేసుక్రీస్తు ప్రభువు శిలువలో ప్రాణం పెట్టాడు. ఆయన మరణించి తన పరిశుద్ధమైన రక్తము చిందించి సర్వమానవాళి కొరకు ఆయన విమోచన క్రయముగా మరి మానవులను రక్షించడానికి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. మరి సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు, మరి మీ పాపములు నేడే ఒప్పుకుంటే, నీ పాపమనే డాగులు మరి తుడిచివేసుకుంటే, మరి ఆ ప్రభు రక్తము చేత మీరు కడగబడి పరిశుద్ధులై పరలోక పట్టణం చేరతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇలాగ 2025 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి సర్వ మానవాళి కోసం ఆయన చేసిన ఆ మహా త్యాగం, ఆ బలియాగం, ఆ గొప్ప బలియాగమును బట్టి సోదరి సోదరులారా ఒకసారి మనం ఆలోచించినట్లయితే ఎంత గొప్ప దేవుడండి. ఎవరు చేయలేని ఆ గొప్ప త్యాగం చేశాడు నీ కొరకు నా కొరకే. ఆయన మన పాప శిక్షను తన మీద వేసుకున్నాడు. మనము చేసిన ప్రతి పాపము తుడిచివేయడానికి సమాధి గోతిలోనికి వెళ్ళి ఆయన మరణించి ఆయన సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఓ ప్రియ సోదరి సోదరులారా, మానవుడికి మరొక జీవితం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి రావడానికి కారణం ఏంటంటే, నీకు ఒక జీవితం ఉంది. ఆ జీవితము తర్వాత యుగ యుగాలు ఆ తండ్రి రాజ్యంలో మరి జీవించే ధన్యత భాగ్యం ఉంది. ఆ గొంగళి పురుగు చూశారంటే, గొంగళి పురుగు మనం రోజు చూస్తుంటాం. ఆ గొంగళి పురుగు ఎంత వికారంగా ఉంటుంది. అది గూడు వేసుకొని మరణించి అలాగే ఉండిపోతుందా? లేదండి, అది బయటికి వస్తుంది. ఎందుకు బయటకు వస్తుంది? అది సీతాకోక చిలుకగా అందమైన బటర్ఫ్లై అనగా మంచి రూపం తీసుకొని బయటికి వస్తుంది. ఎంత గొప్ప విశేషము! ఒక గొంగళి పురుగుకే ఒక రూపం ఉంటే, మరి నువ్వు ఈ భూమి మీద పుట్టావు, తిన్నావు, తిరిగావు, అనేకమైన ఇష్టమైన కార్యములు జరిపించి మరణించి పాతాళానికి పోతావా ఓ సోదరి సోదరుడా? ఒకసారి ఆలోచించండి మాదాపురం గ్రామ ప్రజలారా.
మరి కనీసం అంటే 150 కిలోమీటర్లు మీ గ్రామానికి చేరుకోవడానికి వచ్చి, మరి మీకు ఒక జీవితం ఉంది, మీ శరీరం విడిచిపెట్టిన తర్వాత పరలోక రాజ్యం ఉందని ప్రభు సెలవిస్తున్నాడు. ఒక గొంగళి పురుగుకే ఉంటే మరి నీకెందుకు ఉండదు పరలోక రాజ్యం? నీకెందుకు ఉండదు? మరి మరొక రూపం, అదే సూక్ష్మ రూపం, అదేనండి మర్మం. ఈ మర్మం గొప్పది ప్రియులారా. ఈ మర్మం మీరు తెలుసుకొని మరి పరలోక రాజ్యం చేరాలంటే యేసే సత్యము, యేసే నిత్య జీవము, యేసే మార్గమై ఉన్నాడు. అటువంటి యేసుక్రీస్తును నీవు ఈ క్షణమందే నా ప్రభువు, రక్షకుడు, నా దేవుడు, నన్ను బ్రతికించడానికి వచ్చిన మహనీయుడని నీ నోటితో యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకుంటే పెద్దనా ఇదిగిరా. మరి అలాంటి గొప్ప దేవుడు నిన్ను నన్ను పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. ఏమ్మా, ఇది మన శాశ్వతం కాదు, ఇది రాదా? శాశ్వతమా మనకు? ఉంటామా శాశ్వతంగా? ఉండము. ఒకరోజు మనం వెళ్ళిపోతాం. అందుకే నీడనే సమయం ఉండగానే, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకొని, ప్రాణం ఉండగానే ప్రభువా పాపినైనా నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి పరలోక రాజ్యం ఇవ్వడానికి వచ్చిన మహనీయుడైన యేసుక్రీస్తుని నమ్మితే నిత్య జీవం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి అలాంటి గొప్ప కృప చేత మీరు ప్రభువుని నమ్ముకుంటే నిత్య జీవంలో నీ ఎండి బంగారాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ కులం మార్చుకోవడానికి అవసరం లేదు, కానీ నీ మతం మార్చుకోవడానికి అవసరం లేదు, కానీ నీ హృదయం మార్చుకుంటే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం అంటుంది. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. మంచి మాటలు విన్నారు మీరు. మరి మారు మనసు పొంది ప్రభువుని నమ్ముకొని మరి పరలోక రాజ్యం సొంతం చేసుకోండి. దేవునికి స్తోత్రం. మీ కొరకు ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, స్తోత్రం చెల్లిస్తున్నా. మాదాపురం గ్రామానికి దీవించుము. మరి పాడి పంటలు దయచేయండి. ఈ గ్రామంలో మరి మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది రక్షణ పొంది పరలోక రాజ్యం చేరుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.